సో గైస్, మనకైతే ఫైనల్గా లోడ్ అయితే వచ్చిందనమాట. ఎక్కడి నుంచి అంటే ఇక్కడ బాబా ట్రాన్స్పోర్ట్లో మనకు కాల్ అయితే వచ్చింది. ఎక్కడి నుంచి అంటే మన ముత్తుకూరు రోడ్లో మన హర్ష క్రాకర్స్, మనకు కరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నుంచి ఒక 19 కిలోమీటర్లు అయితే వచ్చిందనమాట. వచ్చి రాగానే మన బండి అయితే లైన్లో పెట్టారు. లోడింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది వచ్చేసి ఏం లోడ్ అంటే ఈ లోడ్ వచ్చేసి క్రాకర్స్ అనమాట. దాదాపుగా మనకి ఎంత అంటే ఒక టన్నున్నర లోడ్ అయితే వస్తుందని చెప్పారు. ఇది ఎక్కడ అంటే కరెక్ట్గా అన్లోడింగ్ హైదరాబాద్లో మన పటాన్చెరువు దాటిన తర్వాత రుద్రారం అని చెప్పారు. రుద్రారానికి ముందే అనమాట. అక్కడైతే అన్లోడ్ చేయాలి. ఇక ఫైనల్గా అయితే మనకు పట్టాయి కూడా కట్టేసిన అనమాట. ఈ చినుకులు అయితే స్టార్ట్ అయినాయి, వర్షం స్టార్ట్ అయింది. మేము లోడ్ అయ్యి కంప్లీట్ అయిపోయేసరికి ఇక అట్లనే పట్ట అయితే దనదన కట్టేసినాం. ఇద్దరు తమ్ముళ్ళు అయితే సహాయం చేసిర్రు. నెల్లూరుకి వచ్చి అయితే 3 రోజులు అవుతుంది. మనకు ఎక్కడ శుక్రవారం లోడ్ అయితే శనివారం అన్లోడ్ అయిపోయింది. శనివారం, ఆదివారం, సోమవారం ఇవాళ మళ్ళీ లోడ్ అయింది. రేపు మంగళవారం అయితే అక్కడ అన్లోడ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మన